హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shiva cars. నా పేరు శివకృష్ణ. నేనుండే లొకేషన్ వచ్చేసి కేతనకొండ, ఇబ్రహీంపట్నం మండలం, విజయవాడ. ఈరోజు అయితే బలేనో వెహికల్ అయితే సేలుకు రావడం జరిగింది. ఈ వీడియో డీటెయిల్స్ చూసే ముందు మీరు నా వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సెకండ్ హ్యాండ్ కార్ ఏదైనా అమ్మాలి అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9494228269. ఈ కాంటాక్ట్ నెంబర్కి మీ కార్ యొక్క వీడియోస్ లేదా ఫొటోస్ని పంపించండి. జెన్యున్ కార్స్ మాత్రమే మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడం జరుగుతుందండి. బలేనో డీటెయిల్స్లోకి వెళ్దాం, చూడండి. ఈ వెహికల్ వచ్చేసి మారుతి Baleno alpha variant vehicle అండి. ఈ వెహికల్కి టైర్ కండిషన్ వచ్చేసి 100కి 70% టైర్ కండిషన్ అయితే, నాలుగు టైర్లు 70% అయితే అవైలబుల్లో ఉందండి. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి గుంటూరు ఆటోనగర్ దగ్గర ఉన్న బిఎస్ఆర్ ట్రూ కార్స్లో అయితే అవైలబుల్ ఉంది. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, చాలా తక్కువ కిలోమీటర్ రీడింగ్ తిరిగింది, చాలా జెన్యున్గా ఉందండి వెహికల్. ఈ వెహికల్కి అయితే షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. పెట్రోల్ వెహికల్. ఒకసారి మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. ఎక్కడ ఈ వెహికల్కి చిన్న స్క్రాచ్ అనేది లేదు. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2019 ఎండింగ్, 2019 నవంబర్ నెల అండి. 58,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ వెహికల్కి షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ వెహికల్ యొక్క ఫిట్నెస్ వచ్చేసి 2034 ఎండింగ్ వరకు ఉందండి. లైఫ్ టైం ట్యాక్స్ కట్టుంది. ఒకసారి మీరు ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. బ్లాక్ లెదర్ సీట్ కవర్స్తో వస్తుంది. సీట్ కవర్స్ కూడా ఎక్కడ చిన్న డ్యామేజ్ లేదు, ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. Non accident vehicle. ఒకసారి ఫ్రంట్ సైడ్ డాష్ బోర్డ్ కూడా చూపిస్తాను. ఈ వెహికల్కి వచ్చేసి power steering, power windows, central locking system, manual gear rod, company fitted music player, touch screen వస్తుందండి. స్టీరింగ్ కంట్రోల్ బటన్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఒకసారి మీకు ఫ్రంట్ సైడ్ కూడా చూపిస్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2019 నవంబర్ అండి. ఆల్ఫా, 58,000 కిలోమీటర్లు తిరగడం జరిగింది. ఇన్సూరెన్స్ అయితే ఈ నెల 22వ తారీఖు వరకు ఇన్సూరెన్స్ ఉందండి. లైఫ్ టైం ట్యాక్స్ కట్టుంది. ఫిట్నెస్ వచ్చేసి 2034. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి 6,90,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే ఫిక్స్డ్ రేట్ కాదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. రేట్ అయితే కంపల్సరీ తగ్గిస్తారండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you all.